చిత్తూరు నుండి బెంగళూరు వరకు వెళ్లి పారిశ్రామికవేత్త ఎదిగి చిత్తూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గురజాల జగన్మోహన్ కు జిల్లా నుండి బెంగళూరు వెళ్లి స్థిరపడిన బిల్డర్స్ మద్దతు తెలిపారు. ఆదివారం చిత్తూరు బెంగళూరు ఆర్ఎల్ కళ్యాణ మండపంలో వరకు భారీ కార్లతో ర్యాలీ నిర్వహించారు. మంత్రం ఆర్ఎల్ కళ్యాణ మండపంలో నిర్వహించిన వరకు భారీ కార్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎల్ కళ్యాణ మండపంలో సమాజంలో మాట్లాడుతూ చిత్తూరు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం అభ్యర్థి గురజాల జగన్మోహన్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బెంగళూరు బిల్డర్స్ అసోసియేషన్ నాయకులు కోరారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించేందుకు చిత్తూరు జిల్లా నుండి బెంగళూరులో వెళ్లి సరిపడిన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఇవాళ ఈ చిత్తూరు నియోజకవర్గానికి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన, నాలుగు సార్లు ఎమ్మెల్యే అయి చిత్తూరుకు సేవలు చేసిన జయచంద్రన్న గారు అంటే సీకే బాబు వారు ఎంతో సద్హృదయంతో తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ఇద్దరూ కలిపి ఉమ్మడి అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ గారిని నియమించడం ఎంతో సొంత మద్దతు పలకడం ఎంతో ఆనందకరం. వారికి కూడా నియోజకవర్గ ప్రజల నుండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే చిత్తూరు బలిజ సంఘానికి సంబంధించిన అధ్యక్షుడైన ఓఎం రామదాస్ గారు, అలాగే రెడ్డప్పన్న గారు, అలాగే డికే ఆదికేశవులు గారి కుటుంబ సభ్యులైన డికే బద్రి అన్న గారు కావచ్చు, అలాగే మా హేమలత గారు, కాజూర్ బాలాజీ గారు, అందరూ వారి ఒక సంఘం ఆఫీస్కి పిలిపించి అందరూ మద్దతు, మనం తెలుగుదేశము జనసేనతోనే ఉంటాము, మీ అభ్యర్థాన్నే మేమందరూ బలపరుస్తామంటూ వాళ్ళు కూడా ఇవాళ బలపరచడం నాకెంతో ఆనందదాయకం. సో వారికి కూడా ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యులైన బలిజ సంఘంకి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. బెంగళూరు పట్టణం నుండి నాతో పాటు కావచ్చు, నాపై అభిమానం ఉన్న ఎందరో బిల్డర్స్ కావచ్చు, అనేక వ్యాపారాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ నాలుగు వందల కార్ల ర్యాలీతో ఈరోజు చిత్తూరు పట్టణానికి విచ్చేసి భారీగా వారి మద్దతు తెలియజేయడం కూడా నాకు ఎంతో ఆనందకరం. సో వారికి కూడా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కావచ్చు, అనేక రకాల ఉద్యోగుల్లో ఉన్నవారు ఈ జగన్మోహన్ అనే గురజాల జగన్మోహన్కే అభ్యర్థం కన్ఫర్మ్ అయింది కాబట్టి వారు ఇవాళ వచ్చి వారి యొక్క మద్దతుని తెలియజేశారు. వారికి కూడా వారి వారి నియోజకవర్గాల్లోకి వెళ్ళి ఇంకా ఇలాగే అన్ని అభ్యర్థులకి మద్దతు తెలిపి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదాకా ఎక్కడెక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న తెలుగు వారు కూడా విచ్చేసి ఇలాగే కష్టపడాలని ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.